Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Masala Maggie recipe. రెగ్యులర్గా తినే మ్యాగీలా కాకుండా ఈ విధంగా కొంచెం టేస్టీగా డిఫరెంట్గా స్ట్రీట్ స్టైల్లో ఒకసారి మ్యాగీని ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. పదండి ఇప్పుడు ఈ మసాలా మ్యాగీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక 3 Maggie ప్యాకెట్స్ని అయితే తీసుకున్నానండి. అలాగే ఈ మసాలా ప్యాకెట్స్ని కూడా అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన వెల్లుల్లి, అల్లంని వేసుకొని వీటిని మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగాక సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక 2 టేబుల్ స్పూన్ల బీన్స్ని, అలాగే సన్నగా తరిగిన ఒక 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ ముక్కల్ని వేసుకొని వీటిని మనం హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేయించాలండి. 2 నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకొని ఇంకొక నిమిషం పాటు వీటిని వేయించుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ కూడా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడిని, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని, రుచికి సరిపడా ఉప్పు, అలాగే Maggie masala ఉంటుంది కదండి, అదే మనకు Maggie ప్యాకెట్స్లో వస్తుంది, అది కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని ఒక 30 to 40 seconds పాటు వేయించాలి. చూడండి, ఈ విధంగా వీటిని వేయించాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక 4 కప్పుల వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం వాటర్ని బాగా తెరలకాగనివ్వాలండి. వాటర్ అనేది బాగా మరగాలన్నమాట. చూడండి, వాటర్ అనేది చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగీని వేసేసుకుందాం. మ్యాగీని వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఇలాగే వదిలేయాలండి. ఒక నిమిషం ఇది వాటర్లో బాయిల్ అయ్యాక ఇది ఈ విధంగా సపరేట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా సపరేట్ అవుతా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, మన Maggie అనేది చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, వాటర్ కూడా అన్నీ ఇంకిపోయాయండి. చూడండి, ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మీరు ఫోక్తోనైనా మిక్స్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన మసాలా Maggie అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన మసాలా Maggie అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి మసాలా Maggie రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.